నంద్యాల SMB ఇన్ఫ్రా డెవలపర్స్ ఆధ్వర్యంలో ఘనంగా నూతన సంవత్సర వేడుకలు, కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన చైర్మన్ షేక్ మహబూబ్ బాషా. గత సంవత్సరం నుంచి ప్రజలలో మంచి స్థానం సంపాదించిన SMB ఇన్ఫ్రా డెవలపర్స్ ఎంతో మంది కార్మికులకు ఉపాధి కల్పించడం జరిగిందని, నమ్మకానికి మారుపేరు. నూతన సంవత్సరం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించడం జరిగిందని, 2026లో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నామని, అదేవిధంగా SMB ఇన్ఫ్రా డెవలపర్స్ను ఇలాగే ఆదరించాలని, కొత్త వెంచర్లు వేయడం జరిగిందని, ఒకసారి చూసి కొనుగోలు చేయాలని, మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ అబ్దుల్ రవూఫ్, కాలందర్, అబ్దుల్ హనీఫ్, నూర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
खलखला जन्मदिन मुबारक हो।
हंसी खुशी प्यार मोहब्बत ईद भाई।
వాలేకుమ్ వరహమతుల్లాహి వబరకాతు. నంద్యాల పట్టణ ప్రజలకు, మా శ్రేయోభిలాషులకు, మా కస్టమర్ దేవుళ్లకు, మా SMB ఇన్ఫ్రా డెవలపర్స్ తరపున, మన టీం తరపున, మా ప్రేక్షక దేవుళ్లకు, ఆదరిస్తున్న మన కస్టమర్లకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన టీం తరపున, మన SMB ఇన్ఫ్రా డెవలపర్స్ తరపున అందరూ బాగా ఉండాలని, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. SMB infra developers.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, SMB infra developers की जानिब से तमाम शहर नंद्याल के मुसलमानों को और सब साथियों को नए साल की मुबारकबादी देते हुए हम ये दुआ करते हैं कि अल्लाह तबारक व तआला हमारे तमाम भाइयों को, गाहकों को और हमारे साथ जो कारोबार में शरीक हैं और हमारे पास हमारे जितने भी कस्टमर्स हैं, उन सबको हम नए साल की मुबारकबादी और संक्रांति ईद की भी मुबारकबादी देते हुए हम ये दुआ करते हैं कि अल्लाह तबारक व तआला हम सबको खुश रखे, आबाद रखे और अल्लाह ताला तमाम को हर किस्म की बीमारियों से, परेशानियों से, मुसीबतों से, आफतों से अल्लाह ताला सबको खुश, सबको दूर रखे, आबाद रखे और तमाम नागहानी सूरत हाल से बचाए। और तमाम कस्टमरों को हम दिली मुबारकबादी देते हैं SMB infra developers chairman साहब और तमाम टीम की जानिब से नए साल की मुबारकबादी देते हुए और सबके हक़ में हम ये दुआ।